నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అనేది రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు. ఆర్టికల్ 14, ఆర్టికల్ 25, ఆర్టికల్ 26 ప్రకారం, రాజ్యాంగం ప్రకారం ఈ యొక్క మూడు ఆర్టికల్ను కూడా ఉల్లంఘించి ప్రవేశపెట్టిన బిల్లే ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు. ముఖ్యంగా ఈ సవరణ బిల్లులో మూడు అంశాలని మనం ప్రముఖంగా ప్రస్తావించాలి. మొట్టమొదటిది ఆర్టికల్ 26 ద్వారా ఈ వక్ఫ్ బోర్డు కమిటీలో నాన్ ముస్లిం మెంబర్ని తీసుకొచ్చే సవరణ చేయడం జరిగింది. అంటే ముస్లింయేతర వ్యక్తిని ఈ యొక్క వక్ఫ్ బోర్డు కమిటీలోకి తీసుకురావటం ఈ ఆర్టికల్ 26ని ఉల్లంఘించటమే అని చెప్పి రాజ్యాంగపరమైన ఆర్టికల్ 26ని ఉల్లంఘించే కార్యక్రమం చేశారనేది వాస్తవం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఈ యొక్క వక్ఫ్ బోర్డు కమిటీలో కేవలం ముస్లింలు మాత్రమే ఈ కమిటీలో ఉండటం అనేది భారతదేశంలో ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఈ సాంప్రదాయానికి ఈ రాజ్యాంగపరమైన ఈ యొక్క కమిటీలకి ఇది ఉల్లంఘించి మొట్టమొదటిసారి నాన్ ముస్లిం మెంబర్ని ఈ వక్ఫ్ బోర్డులోకి తీసుకురావటం వలన ఈ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీలు అన్యాక్రాంతం అనేది ఒక ముస్లింల్లో ఒక భయాందోళనకు గురి చేసింది అనేది వాస్తవం. ఎందుకంటే ఈ నాన్ ముస్లిం మెంబరు పార్లమెంట్ మెంబర్ అయి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఆ యొక్క మెంబరు ఈ యొక్క ఏదైతే 9 లక్షల చిల్లర ఎకరాలు అనేవి ఉన్నాయో భారతదేశంలో, ఈ యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని వాళ్ళు అన్యాక్రాంతం చేస్తారనేది ఈరోజు ముస్లింల యొక్క మొట్టమొదటి ఆవేదన అని చెప్పి ఈరోజు మనం చెప్పుకోవాలి. రెండోది, వక్ఫ్ ఆస్తుల్ని సెంట్రల్ డేటా బేస్లోకి ఎంటర్ చేయాలి. సెంట్రల్ డేటా బేస్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక డేటా బేస్ ఏర్పాటు చేస్తుంది. ప్రతి ఒక్క వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ కూడా ఈ సెంట్రల్ బేస్లోకి తీసుకురావాలని ఈ బిల్లు యొక్క సవరణ చేస్తుంది. ఒకవేళ సెంట్రల్ డేటా బేస్లోకి ఇది ఎంటర్ కాకపోతే కోర్టుల్లో ఈ వక్ఫ్ బోర్డు కేసులన్నీ కోర్టుల్లో చెల్లవు. అంటే సెంట్రల్ డేటాబేస్లో ఉన్న ఆస్తులు మాత్రమే కోర్టు పరిధిలోకి వస్తాయి అని ఒక సవరణ చేశారు. ఈ సవరణ ప్రకారం ఏదైనా వక్ఫ్ బోర్డు ఆస్తి వివాదంలో ఉన్నప్పుడు కోర్టుకు వెళ్ళాలంటే ఈ సెంట్రల్ డేటాబేస్లో ఉంటేనే, అది కూడా 6 నెలలలోపు ఎంటర్ కావాలని చెప్పి కూడా ఒక క్లాజ్ పెట్టడం జరిగింది. సో మనకు తెలుసు, 6 నెలలలోపు ఒక ఎంఆర్ఓ ఆఫీస్కు లేకపోతే విఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పాస్బుక్ తెచ్చుకోవాలంటే ఒక 6 నెలలు పడుతుంది. ఒక భూమికి, మన భూమికి, మనం శిస్తు కట్టే భూమికి పాస్బుక్ తెచ్చుకోవాలంటే 6 నెలలు పడుతుంది. ఇక దీని వక్ఫ్ బోర్డు ఆస్తులన్నింటినీ కూడా సెంట్రల్ డేటాబేస్లో 6 నెలల లోపు ఎంటర్ చేయాలంటే సాధ్యమేనా? పడదు. ఎందుకంటే రెవెన్యూ అధికారులు ఏ విధంగా ఈ రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ఏ విధంగా పనిచేస్తున్నారో, మన జిల్లాలో ఏ విధంగా పనిచేస్తున్నారో, మన నర్సరావుపేటలో ఏ విధంగా పనిచేస్తున్నారో మనకు తెలుసు. కాబట్టి ఇది రెండో అవకాశంగా ఈరోజు భావిస్తున్నాం. మూడోది, ఈ వక్ఫ్ బోర్డు కమిటీలో ఒక స్టేట్ లెవెల్ ఆఫీసర్ నియమిస్తున్నారు. రాష్ట్రానికి, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక స్టేట్ లెవెల్ ఆఫీసర్ ఈ రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుంది. ఏదైనా ప్రాపర్టీ సపోజ్ ప్రభుత్వానిదా లేకపోతే వక్ఫ్ బోర్డుదా అని ఏదైనా వివాదం జరిగినప్పుడు ఫైనల్గా ఈ యొక్క రాష్ట్ర స్థాయి అధికారికి నిర్ణయిస్తాడు, ఇది స్టేట్ గవర్నమెంట్దా లేకపోతే వక్ఫ్ బోర్డు ప్రాపర్టీదా అని. ఎప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన అధికారి రాష్ట్ర ప్రభుత్వం వైపే ఉంటాడు, మనకు తెలిసిన విషయం. సో ఈ రాష్ట్ర ప్రభుత్వం వైపే ఇతను డిసైడ్ చేస్తాడు. కాబట్టి ఈ మూడు సవరణలు కూడా ఆర్టికల్ 14, ఆర్టికల్ 25, ఆర్టికల్ 26ని రాజ్యాంగపరమైన ఆర్టికల్స్ని అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని ఉల్లంఘించే కార్యక్రమం చేస్తున్నారు. దీనికి బీజేపీకి మద్దతుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు కూడా కలిసి మద్దతు ప్రకటించడం ఈరోజు మనం ప్రతి మైనార్టీ సోదరుడు కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక ఆవేదన చెందుతూ ఉన్నాడు. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారు రేపు ఈ ఆస్తులన్నీ, ఇన్ని పెద్ద పెద్ద ఆస్తులు ఉన్నాయి, ఖరీదైన ఆస్తులు ఉన్నాయి, ఈ ఆస్తుల్ని కొల్లగొట్టే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి ఈరోజు ఒక ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు ముస్లిమ్స్ దాదాపు ఈ దేశంలో 14.6% ఉన్నారు. అంటే దాదాపు సుమారు 20 కోట్ల మంది ముస్లిమ్స్ ఈ దేశంలో జీవిస్తున్నారు. ఈ 20 కోట్ల మందికి కూడా అనేక సంస్థలు ఉన్నాయి, ముస్లిం పెద్దలు ఉన్నారు, All India Muslim Law Board ఉంది, అట్లానే జమాయత్ ఉల్ ఉర్ఫ్ అనే సంస్థ ఉంది, జమాయత్ ఇస్లాం హిందూ అనే సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థల్ని చర్చలకు ఎందుకు పిలవలేదు సవరణ చేసేటప్పుడని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఒక మతపరమైన మీరు సవరణలు చేసేటప్పుడు మతపరమైన పెద్దల్ని కనీసం మీరు చర్చలకు పిలిచి వీళ్ళతోటి ఎందుకు మీరు చర్చించలేదు? ఈ సవరణలు ఎందుకు మీరు వాళ్ళ యొక్క సూచనలు ఎందుకు పరిగణలో తీసుకోలేదు అనేది పెద్ద వివాదం ఈరోజు. అందుకే ముస్లిం లా బోర్డు ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున మొన్న రంజాన్ మాసంలో మరి ఇఫ్తార్ కూడా బాయ్కాట్ చేయడం జరిగింది. ముస్లిం లా బోర్డు ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇచ్చే ఇఫ్తార్కి ముస్లిం లా బోర్డు బాయ్కాట్ చేయడం జరిగింది. ఎందుకంటే కనీసం వీళ్ళని చర్చించి, వీళ్ళని చర్చలకు పిలిచి ఏమిటి మీ బాధ ఏమిటి, మీరు పడుతున్న ఆవేదన ఏమిటి అని అడిగిన పాపాన ఎవరు కూడా పోలేదు. ఇది చాలా దారుణమైన అంశం. ఎందుకంటే ఆ సంస్థలు వాళ్ళ యొక్క హక్కుల కోసం, మన దేశంలో మైనార్టీలుగా ఉన్న ముస్లింలని వాళ్ళ యొక్క హక్కుల్ని మనం ఎక్కడా కూడా కాలరాయకూడదు అనే చెప్పే ఆలోచనతో వాళ్ళని చర్చలకు పిలిపించి వాళ్ళతోటి ఎందుకు చర్చించలేదనేదే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బిల్లుకి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. గతంలో 2019 నుంచి 24లో పార్లమెంట్లో కొన్ని బిల్లులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిందని చెప్పి ముస్లింలు ఆవేదనతో మొన్న ఎలక్షన్లో కూడా కొంతమంది ఓటేయలేనదే వాస్తవం. సో ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నాను, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది ఈ బిల్లుని, క్లియర్గా వ్యతిరేకించి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఖచ్చితంగా ప్రతి మైనార్టీ సోదరుడు కూడా దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పి నేను ఈరోజు మీ అందరికీ, మీ మైనార్టీ సోదరులందరి దృష్టికి తీసుకొస్తున్నాను. అట్లానే వర్ల రామయ్య గారు వచ్చారు నర్సరావుపేట. ఆయన సరే ముస్లింలు మైనార్టీ సవరణ బిల్లు గురించి ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తారుమారు చేసి వాళ్ళకి తప్పుడు వాస్తవాలు చెప్తుంది ముస్లింలకు అని చెప్పి మాట్లాడటం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, మేము ఎక్కడైనా చర్చకి సిద్ధం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. రాష్ట్ర స్థాయి లెవెల్లో, నియోజకవర్గ స్థాయిలో మేము జరుగుతున్న అన్యాయాన్ని ఈరోజు ఏలెత్తి చూపుతాం ముస్లింలు. నువ్వు నిజంగా చర్చగా అంటే రా, మాట్లాడదాం. వర్ల రామయ్య గారు ఖచ్చితంగా మాట్లాడదాం. ఇవాళ రెండు మాటలు మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు చదువు సంధ్య లేని అజ్ఞాని అని చెప్పి మాట్లాడాడు. చదువు సంధ్య లేని అజ్ఞాని అని మాట్లాడాడు. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో ఇంటర్మీడియట్ వరకు చదివాడు. తర్వాత పై చదువులు లండన్లో ఎంబీఏ చేశాడు. ఆయన లండన్లో ఎంబీఏ చేశాడు. ఆయన మాట్లాడే ఇంగ్లీష్ మీకు అర్థం కావట్లేదా వర్లరామయ్య గారు? ఆయన మాట్లాడే ఇంగ్లీష్ చంద్రబాబు నాయుడు మాట్లాడగలడా? పోనీ మీ లోకేష్ ఏమైనా మాట్లాడగలడా? ఎప్పుడైనా మాట్లాడగలడా? ఏది మీరు ఎక్కడెక్కడో అమెరికాలో చదివించారని చెప్తున్నారే, లోకేష్ కూడా మాట్లాడని యాక్సెంట్తో, ఒక బ్రహ్మాండమైన యాక్సెంట్తో జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మాట్లాడగలడు. ఇంగ్లీష్లో మాట్లాడి ఆయన అర్థం చెప్పగలడు. మీరు ఎంత తేలిగ్గా ఒక అజ్ఞాని అని మాట్లాడితే ఇది సమాజం సిగ్గుపడే మాటలు. ఇలాంటి మాటలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అట్లానే రెండో మాట మాట్లాడు, చంద్రబాబు మద్దతు ఇవ్వనంత మాత్రాన పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు బిల్లు ఆగదు అని చెప్పాడు. ఇక్కడ వక్ఫ్ బోర్డు బిల్లు ఆగిద్దా ఆగదా అని కాదు, తెలుగుదేశం మద్దతు ఇచ్చిందా లేదా అనేదే వాస్తవం. అది ప్రజలు గమనించాలి. చంద్రబాబు నాయుడు మద్దతు ఇవ్వకపోయినా పాస్ అవుద్ది, మద్దతు ఇవ్వకపోయినా పాస్ అవ్వచ్చు. కానీ మీ పార్టీ స్టాండ్ ఏంటి ఇందులో? మీ పార్టీ ఏ విధంగా ఈ బిల్లుని సమర్థిస్తుంది అనేదే ఈరోజు ఇక్కడ ముఖ్యమైన అంశం. మీ స్టాండ్ ఏమిటి అనేది ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి తెలియజెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా అని చెప్పి ఈరోజు అడుగుతాం. ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ముస్లింల పట్ల అన్నాడు. నేను ఒకటే అడుగుతున్నాను, ఇమాములకి మౌజన్లకి ఆ రోజు 10,000 రూపాయలు 5,000 రూపాయలు మొట్టమొదట ప్రకటించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ రోజు వీళ్ళ మెయింటెనెన్స్ జరగట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది ఈ రాష్ట్రంలో అంటే ప్రకటించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లానే హజ్ హౌస్, హజ్ యాత్రకి లీగలైజేషన్ తీసుకొచ్చి స్టేట్ గవర్నమెంట్ జీవో ఇచ్చి ఇక్కడ విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హజ్ యాత్రకు పంపించే కార్యక్రమం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు హజ్ యాత్రని ఫండ్స్ రద్దు చేశారు ఈ ప్రభుత్వం. హజ్ యాత్రకి పర్మిషన్ లేదు. గన్నవరం ఎయిర్పోర్ట్ ని రద్దు చేశారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హజ్ యాత్రకు వెళ్లే అవకాశం కల్పించలేదు మైనార్టీ సోదరులకి. వారు హజ్ హౌస్ నిర్మిస్తామని చెప్పారు, దానికి ఇంతవరకు కూడా ఒక్క రూపాయి కూడా ఫండ్స్ కేటాయించలేదు. అట్లానే నువ్వు ఎట్లాగేవో జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎంతో మంది మైనార్టీ విద్యార్థులు ఈరోజు చదువుకుంటున్నారు. రాజశేఖర రెడ్డి గారు చేపట్టిన 4% రిజర్వేషన్ వలన ఎంతో మంది మైనార్టీ విద్యార్థులు వాళ్ళు డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు. సో ఫీజు రియంబర్స్మెంట్ అట్లానే రిజర్వేషన్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేటెంట్ హక్కుగా నేను భావిస్తున్నాను ముస్లింలకి. దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పేటెంట్ రైట్స్ ఉన్నాయి. ఈరోజు నేను చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మైనార్టీ రిజర్వేషన్ వలన ఈరోజు ఎంతమంది చదువుకుంటున్నారో మీరు చూస్తున్నాం.
ఇవాళ రిజర్వేషన్ వలన ఎంతమంది మెరుగైన ఉద్యోగ అవకాశాలు పొందుతున్నారో చిన్న తొరుగుపాలెం గ్రామం ఒకటే ఉదాహరణ అని కూడా చెప్తా ఉన్నాను. ఇవాళ 32 మంది డాక్టర్లు, గతంలో 29 అంటే ఈరోజు 32 మంది డాక్టర్లు తయారయ్యారు. పీజీలు చదువుతున్నారు 8 మంది. వీళ్ళందరూ ఏ విధంగా ఎంబీబీఎస్ చదువుతున్నారంటే రిజర్వేషన్ ఒకటైతే ఫీజు రియంబర్స్మెంట్ మరొకటి. సో ముస్లింల యొక్క ఆలోచన సరళి దినదినం పనిచేసుకునే కార్యక్రమం నుంచి వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలి, ఉద్యోగాలు చేయించుకోవాలనే ఒక ఆలోచన ధోరణిలో మార్పు తెచ్చిన వ్యక్తి ఎవరైనా అంటే అది రాజశేఖర రెడ్డి గారు, ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అని ఈరోజు ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఇదంతా ఎందుకు మీరు ఒకటే అడుగుతా ఉన్నాను, రంజాన్ మాసంలో తోఫా ఏమన్నా ఇచ్చారా? నువ్వు ఇవన్నీ తీసేసావు. ఏదో గత ప్రభుత్వంలో తోఫా అన్నావు, ఆఖరిగా తోఫా కూడా తీసేసావు. ఇక చంద్రబాబు నాయుడు ఏమి ఇచ్చాడు ముస్లింలకి? ఇంకో పెద్ద నంద్యాలలో మైనార్టీ సోదరుల మీద దేశద్రోహం కేసు పెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మైనార్టీ సోదరుల మీద దేశద్రోహం కేసు పెట్టించాడు. ఆయన గుంటూరు తీసుకొచ్చి గుంటూరులో వాళ్ళందరినీ కూడా జైలు పాలు చేస్తే చివరికి వాళ్ళందరూ మరి జైల్లో మగ్గి బెయిల్ తీసుకొని బయటికి రావడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు నైజం వాడుకొని వదిలేసే కార్యక్రమం, ఏరు దాటగానే తెప్ప తగిలేసే కార్యక్రమం. కాబట్టి మైనార్టీ సోదరులందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీకు అండగా నిలబడేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీకు అండగా నిలబడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, భవిష్యత్తులో నిలబడేది, మీకు అండగా ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాం.